బాబు బాబు
ఈ గు- ఈ గుర్తు రాలేదు.
సపోర్ట్ చేయరమ్మా.
వచ్చిండు పటేన్లు అయ్యగినచ్చు.
వాళ్ళు వార్డు మెంబర్లు తిరుగుతున్నారు.
వీళ్ళ పేరు వచ్చినా కానీ అది కొట్టేసిండ్రు.
ఏం పేరు?
ఇందిరా.
అయితే బిడ్డ ఏదో అయిపోయింది, దగ్గరికి వచ్చింది బతుకు.
ఆరోగ్యం ఎట్లుందమ్మా?
గట్టనే ఉన్నది, గోళీలు వేసుకుంటే.
పెన్షన్ వస్తుందా?
ఆ?
పెన్షన్ వస్తుందా?
గది ముండ పెంచిన.
అవునా?
అత్తది.
ఆహా.
అత్తదమ్మా, లేని అబద్ధం ఏంటి కళ్ళు.
అదే అదే.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది అప్పట్లో.
ఉమ్. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది కదా అప్పట్లో. ఆ? ఇప్పుడు కూడా మనకు అధికారం అదే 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 ఇప్పుడు కూడా
ఇందిరాగాంధీ.
అట్లా అంటే కాంగ్రెస్ అంటే ఆమెకు తెలియదు, ఇందిరాగాంధీ అని చెప్తే.
ఇప్పుడు కూడా అదే ఉంది. నన్ను సపోర్ట్ నాకు సపోర్ట్ చేసి గెలిపియండి. ఇంకా మనం మంచిగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాము. ఎవరికైతే పెన్షన్లు రావో వాళ్ళకి, ఇంకా ఇండ్లు లేని వాళ్ళకి ఇల్లు, అన్ని ఆ? రోడ్లు, డ్రైనేజీలు.
కాదా?
ఏది?
ఇంత జాగున్నది, ఆ, గ పోరు కట్టుకుంటా.
గుర్తుకి ఓటేసి గెలిపియండి. మరి ఇంత మంచి బిజినెస్ పెట్టుకొని మంచి ఎక్కడన్నా ప్లేస్ ఉంటే.
ఇక బయట చేస్తే ఏమంటారంటే ఇవ్వాలంటే రేపటి అంటారు. మనం మెయింటైన్ చేసి ఇస్తాం కదా, అందుకోసం నాకు ఇట్లనే మంచిగా అనిపిస్తుంది.
అవునా? కానీ చూడండి, అంటే అవకాశం ఉంది కదా ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి మన మహిళలకు ఎన్నో పథకాలు ఉన్నాయి కదా, అట్లా ఇంకా కొంచెం మంచిగా డెవలప్ చేసుకుంటే బాగుంటది కదా.
చేద్దాం మరి, మీ అటువంటి సపోర్ట్.
అదే సపోర్ట్ అందుకే కదా మనం నిల్చ ఇప్పుడు మ- మనకు ఇప్పుడు నేను ఫస్ట్ది కూడా అదే, ఫస్ట్ మన మహిళలకి ఏదైనా కానీ అభివృద్ధి అనేది మనం ముం- ముందటికి రావాలి. ప్రతి దాంట్లో కూడా మనం ముందటికి రావాలి. ఆ? మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇట్లాంటి వాళ్ళకు కూడా హెల్ప్ చేయడమే నా ఉద్దేశం.
సరే.
దానికి మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి, గెలిపియండి. నేను మీకు ఖచ్చితంగా ముంగట నిలబడతా, సరేనా?
సరే, మీ సపోర్ట్ ఉండండి, నేను ఖచ్చితంగా చేస్తాను.
అదే.
నాకు కూడా ఉంది.
ఎందుకంటే మంచి బిజినెసే కదా.
అవునవును, నాకు కూడా బాగుంది. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులలో ఉంది కాబట్టి హెల్ప్ మీరు మీ అటువంటి సహాయం చేస్తే
ఇట్లాంటి వాళ్ళకి చిన్న చిన్న పరిశ్రమలకి ఎన్నో స్కీములు ఉన్నాయి. దాన్ని మనం ఇంకొంచెం అట్లా డెవలప్ చేసుకోవచ్చు అట్లా. ఆ? చూడండి, ఒకసారి ఆలోచించండి.
बार बार बोले, इसकी वजह से अपन पार्टी की तरफ से सपोर्ट कर रहे हैं, इसलिए अपन कांग्रेस पार्टी के सपोर्टर हैं। अपन हंड्रेड परसेंट अंगूठी के निशान डाल के अपन जिताने की जिम्मेदारी अपन लेंगे इंशाल्लाह।
ఇక్కడికి విచ్చేసిన ముస్లిం సోదరులందరికీ నమస్కారం. నేను మన కమ్మర్పల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఒక బీసీ మహిళకి మహిళలకి అవకాశం వచ్చింది కాబట్టి ఈ రోజు నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నాను.
ఫస్ట్ నుండి అవినీతి రహిత పాలన అందించడం అనేది నా ముఖ్య ఉద్దేశం. మేము కూడా ఏంటంటే ఏదో ఆశించి ఇక్కడికి రాలేదు, సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినాము. మనకు కావాల్సింది ఫస్ట్ మన గ్రామానికి కావాల్సింది నాయకులు కాదు, సేవకులు అనేది నా ఉద్దేశం. అంటే నాయకుల్ని ఎన్నుకుంటే ఏ విధంగా ఉంటే సేవకులు అయితే మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చని. అందుకోసమని మీరు వేసేది చిన్న ఓటు కాదు, ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించి ఎవరికి ఓటు వేస్తే మనం మన గ్రామం అభివృద్ధి చెందుతుంది, ఎవరికి ఓటు వేస్తే బాగుంటుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. నాపై నమ్మకం ఉంచండి. నేను ఏదైతే హామీలు ఇస్తున్నానో ఖచ్చితంగా నెరవేర్చుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. తప్పకుండా మీరందరూ దానికి నాకు సపోర్ట్ చేయండి.
ఇబ్బంది పడతాము. అందుకే ఒక మహిళ ఇప్పుడు మనకి ఏదైతే నాకు ఇప్పుడు అవకాశం వచ్చింది, రిజర్వేషన్ ఉమెన్ అవకాశం వచ్చింది కాబట్టి నేను అంటే మహిళలు పరిపాలిస్తేనే బాగుంటది. అంటే మన ఆడ లేడీస్ అందరు కూడా వాళ్ళ కష్టాలు కానీ బాధలు కానీ చెప్పుకోవడానికి, నేను వాళ్ళకి నాకు వీలైనంత సహాయం చేయడానికి అనే దాని మీదనైతే నేను ఇక్కడికి వచ్చిన. నిన్న ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కలిసిన నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే ఇక్కడ రోడ్లు సరిగా లేవు, డ్రైనేజ్ కూడా ప్రాబ్లం ఉంది చూసిన నేనే. ఎందుకంటే మనకు తెలుస్తది, మనము లేడీస్ కి ఈజీగా అర్థమైపోతది, మగవాళ్ళకంటే లేడీస్ కి ఈజీగా అర్థమైపోతది అక్కడ ఏముంది ఏం లేదు అని. నిన్ననే నేను వెళ్ళినప్పుడు అనుకున్నా తప్పకుండా గెలిస్తే ఇక్కడ ఇదంతా కూడా మంచిగా చెయ్యాలని నేను అనుకున్నా. దానికి మీరందరూ కూడా నాకు సహకారం చేయండి, మీరు నన్ను గెలిపియండి, మీ నమ్మకాన్ని కూడా నేను తప్పకుండా నిలబెట్టుకుంటా. అందరూ మొన్న వచ్చిన కలిసిన పరిచయమైన తిన్నారా?
బాగున్నది. అవును, అవును, తినలే ఇంకా.
ఇంకా ఎట్లా నడుస్తున్నది?
మంచిగా మేమైతే వేస్తాం.
అంటే ఇప్పుడు నేను చదువుకున్నా, నాకు దాని గురించి తెలుసు కానీ ఈ బీడీల గురించి అయితే తెలియదు. దీంట్లో ఏమన్నా మీకు ఇబ్బంది అయితే కూడా చెప్పండి, తప్పకుండా నేను నా సైడ్ నుండి నేను సపోర్ట్ చేస్తా. అంటే మీకు ఇది కూలీ కానీ కరెక్టే వస్తున్నాయా, పెన్షన్లు రాకపోవడం అట్లా ఉంటాయి కదా. ఇప్పుడు మస్తు మంది కూడా బీడీలు చేస్తున్నారు కానీ పిఎఫ్లు ఉంటున్నాయి కానీ పెన్షన్లు రావట్లేదు.
ఆమెకు పెన్షన్ వస్తలేదు.
అట్లాంటి వాళ్ళు కూడా
ఆమె రాలేదు ఆమెకు పెన్షన్.
ఎందుకు అంటే అదే అట్లాంటి సమస్యలు కూడా ఏదైనా ఉంటే నాకు చెప్పండి. మీ తరపున నేను తప్పకుండా పోరాడతా.
అక్క కాకపోతే మాకు
మీకు వచ్చే
సరే కానీ అక్క మాకు నల్ల రాకపోతే నీళ్లు రావు.
ఆ
ఈడ బోర్ ఉంది, ఈడ బోర్ ఉంది, దాంట్లో మోటార్ ఒకటి దించియండి. మేము ఖచ్చితంగా మీకే ఓటే.
బోరుందా? ఆ సరే సరే. ఇప్పుడు అమ్మ అంటే నేను కూడా ఒక ఇంటి ఆడబిడ్డనే, మాకు కూడా రెండు రోజులకు ఒకసారి వాటర్ ప్రాబ్లం ఉన్నది ఇప్పటికి కూడా. మాకు కూడా ఈ నీటి ప్రాబ్లం అనేది ఖచ్చితంగా నేను ముందే అది క్లియర్ చేస్తాను. ఎందుకంటే ప్రతి ఇంటికి వాటరే ఫస్ట్ మెయిన్, మనం ఏ పని చేసుకోవాలన్నా వాటర్ ఉండాలి. ఖచ్చితంగా చేస్తా, మీరు నాకు సపోర్ట్ చేయండి. ఇంకేమన్నా మీ సమస్యలు ఉంటే కూడా ఏ దీంట్లో కానీ ఏమన్నా పెన్షన్లు రాకపోతే, లే అదేంటి రేషన్ కార్డు లేకపోతే అట్లాంటివి కూడా ఉంటే చెప్పండి, తప్పకుండా నేను చేస్తా.
చెప్తాం
కానీ ఖచ్చితంగా సపోర్ట్ చేయరమ్మా.
చేస్తాం అక్క, ఖచ్చితంగా మేమైతే వేస్తాం.
సరేనా? సరే
మేమందరం.
అవునా?
నువ్వు కూడా గెలుస్తావు అక్క.
అంత మీ ఆశీర్వాదం ఏదున్నా కూడా. అదే అదే
ఆ, మేము కూడా ఇస్తాం వేరే వాళ్ళు.
ఇట్లనే కూర్చుంటే.
సరే. ముందుగా కమ్మర్పల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. నేను వినీల చింత ప్రదీప్. నా చదువు విద్యాభ్యాసం వచ్చేసి ఎంఎస్సి బిఎడ్. నేను మా కమ్మర్పల్లి గ్రామంలోని సర్పంచ్ అభ్యర్థిగా అధికార కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఆ ఏదైతే మన ఇప్పుడు మా కమ్మర్పల్లి గ్రామంలో బీసీ ఉమెన్ కి అవకాశం వచ్చింది కాబట్టి ఇది మన సమాజంలో ఏంటంటే బీసీ మహిళలకి రిజర్వేషన్ వచ్చినప్పటికీ పూర్తి సాధికారత అనేది జరగట్లేదు. అందుకోసమనే నేను నా ఫస్ట్ ఉద్దేశం ఏంటంటే మహిళలకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది నా ముఖ్య ఉద్దేశము. కాబట్టి దీనికి నేను వంద శాతం న్యాయం చేయగలనే నమ్మకంతో ఈ సర్పంచ్గా ఎలక్షన్లోకి పోటీగా వచ్చాను. ఆ అలాగే ప్రతి మన ఏదంటే దేశ ప్రగతికి పల్లెటూర్లే పట్టుకొమ్మలు అనేది నేను బాగా నమ్ముతాను. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామం కూడా బాగుంటేనే మన సమాజం బాగుంటుంది, దేశ ప్రగతి కూడా ముందంజలో ఉంటుంది అనేది నా నమ్మకము. కాబట్టి పల్లెటూర్లే పల్లె దేశ ప్రగతికి పల్లెటూర్లే పట్టుకొమ్మలు లాంటివి. కాబట్టి మన ఈ నేనైతే మా కమ్మర్పల్లి గ్రామాన్ని పారిశుద్ధ్య యుద్ధంలో గాని, డ్రైనేజీలో గాని, విద్య, వైద్యం, అలాగే రోడ్లు గాని, నీటి సరఫరా గాని, మా గ్రామంలో ఉన్న ప్రజలకు ప్రతి సమస్యకు వాళ్ళ సమస్యను నా సమస్యగా తీసుకొని పరిష్కారం చేస్తానని వాళ్ళందరికీ ఒక బలమైన నమ్మకాన్ని అయితే నేను ఇస్తున్నాను. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ప్రజలారా, ఇంకో విషయం నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎక్కడైనా కూడా మహిళలకి రిజర్వేషన్ ఇస్తున్నారు కానీ వాళ్ళు వాళ్ళని ముందు నిల్చోబెట్టి వాళ్ళ పని అన్నది వాళ్ళు చేయట్లేదు. కాబట్టి నేను ఇంకో విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే మన మహిళలందరికీ కూడా, ప్రజలందరికీ నేను ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే చదువుకున్న అమ్మాయిలు, చదువుకున్న యువత యువత గ్రామాన్ని పరిపాలిస్తే బాగుంటుందనేది నా ఉద్దేశం. ఇంకోటి, అమ్మాయి సర్పంచ్ ఎలక్షన్ గా ముందుంటుంది, రేపటి రోజు మళ్ళీ ఆమె భర్తనే వచ్చి చేస్తాడని మీరు అందరూ అనుకోవచ్చు. అలాంటి అనుమానం ఏం పెట్టుకోకండి. అంటే నేను బాగా చదువుకున్నాను, ఒక గ్రామాన్ని నేను మంచిగా సుస్థిరమైన గ్రా గ్రామంగా, ఆ ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దగలనే నమ్మకం నాకుంది. మహిళలందరికీ కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండగలను. అలాగే మా ఇప్పుడు ఆ అబ్బాయిలు అంటే మగవాళ్ళు సర్పంచ్ గా ఉంటే ఏంటంటే మీ సమస్యని వాళ్ళకు చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కాబట్టి ప్రతి మహిళలందరికీ నేను చెప్పొచ్చేది ఏంటంటే మీరే డైరెక్ట్ గా వచ్చి మీరు ఎప్పుడంటప్పుడు జీపీలో ఇరవై నాలుగు గంటలు నేను జీపీలోనే మీకు అందుబాటులో ఉంటాను. మీ సమస్య మీ సమస్య లేదున్నా కూడా డైరెక్ట్ నా దగ్గరికే వచ్చి మాట్లాడొచ్చు, నాకు కాల్ చేసి మాట్లాడొచ్చు. మీ ఆ ఇంకోటి, ఆ, మన ప్రజలలో లేడీస్ అందరికి, పిల్లలకి, అదే, ఆ, ఎవరైతే సోదరి సోదరిమణులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైన ఫిర్యాదు చేసుకునే బాక్స్ ని నేను ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే అక్కడికి వచ్చి మీరు అంటే కొందరు అనుకుంటారు అక్కడికి వచ్చి కూడా కంప్లైంట్ ఇవ్వడానికి ఇబ్బంది పడతారు. కాబట్టి వారం వారము కంప్లైంట్ బాక్స్ ని ఓపెన్ చేసి మీ సమస్యను పరిష్కరించే విధంగా నేను నడుచుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి, నన్ను గెలిపించండి. ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా అందరికీ నమస్కరిస్తున్నాను. మీ వినీలా చింత ప్రదీప్.